హలో, నా పేరు హరిత అండి. తెలంగాణ నుంచినే ఉన్నాము, కానీ మేము కర్ణాటక నుంచి బేస్ అన్నమాట మాది. ఈరోజు మేము ఒబ్బట్టు తర్వాత పానీపూరి రెండు పెట్టాము. It's working well, fine. నిన్న కూడా పెట్టాము, రేపు లాస్ట్ కదా, రేపు చాలా బాగుంది. ఒబ్బట్లు చాలా హాట్ పీసెస్ లాగా వెళ్తున్నాయి. That's very nice.
Government and click. It has been a great opportunity for all the అందరికీ, ఎస్పెషల్లీ హౌస్ వైఫ్స్ వాళ్ళందరికీ ఒక ప్రోత్సాహము అండ్ మాకు కొంచెం డబుల్ పని, but we still enjoying it. <laughs> Thank you.
నా పేరు విజయ్ కుమార్, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను, వైజాగ్ డిస్ట్రిక్ట్. అది పాడేరు ఫేమస్. ఇది ఫేమస్ హల్వా. ఇంట్లో తయారు చేయడం చాలా కష్టం. ఇది అక్కడ పాత జనరేషన్ వాళ్ళు ఇది తయారు చేయగలరు. అండ్ ఇది చాలా హైజీనిక్ ఫుడ్, ప్యూర్ ఆర్గానిక్ బెల్లం, ప్యూర్ నెయ్యితోని చేస్తారు. ఇది చాలా హెల్తీ. ఇది మెయిన్ ఓన్లీ ఇది పెద్దగా ఫంక్షన్స్కి కూడా యూజ్ అవుతుంది. ఇది మన ఆచారం హల్వా. ఇది మేమే చేసాం. అంటే పెద్దవాళ్ళు తయారు చేస్తారు, పెద్ద పెద్ద మనుషులు వయసులో ఉన్న వాళ్ళు చేస్తారు. ఇది మన వాళ్ళకి ఈ జనరేషన్ ఇది చేయడం చాలా కష్టం.
హలో, నమస్తే అండి అందరికీ. రాజమండ్రి నుంచి వచ్చాం సార్ మేము సాల్ పెట్టుకోవడానికి. మా దగ్గర పూతరేకులు ఉంటాయి సార్, ఆత్రేయపురం అది పూతరేకులు, ఇంకా కారం మిర్చి ఉంటుంది, కారం బూంది, తాటి తాండ్రండి, మ్యాంగో జెల్లీ, అరిసెలు, కాజా కూడా చేసాము, బొబ్బట్లు కూడా ఉన్నాయి సార్. అన్నీ మేము చేసినాయే, మా తమ్ముడు కూడా చేపిస్తాడు, మేము కూడా హెల్ప్ చేస్తాం. నా పేరు లక్ష్మి అండి. రాజమండ్రి నుంచి వచ్చాం సార్. Okay sir.